అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఒక స్కూల్లో చిన్నపిల్లవాడు భోజన సమయంలో తన మిత్రులతో పాటు తాను తెచ్చుకున్న ఆహారాన్ని తినేవాడు. ఆ అబ్బాయి తాను తెచ్చుకున్న అన్నాన్ని ఒక్క మెతుకు కూడా క్రింద పడకుండా, పదార్థాలను వృధా చేయకుండా తినేవాడు. అతని స్నేహితుల్లో చాలామంది ఇంటి నుండి తెచ్చుకున్న అన్నాన్ని సరిగ్గా తినకుండా క్రింద పైన వేసుకుంటూ తినేవారు. మరికొందరైతే గొడవ పడుతూ కోపంతో ఆహారాన్ని విసిరిపారేస్తూ ఉండేవారు. అది చూసి మిగతా పిల్లలు ఈ అబ్బాయిని ఎగతాళి చేసేవారు. అరే, వీడొక తిండిపోతురా, ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటాడు అని ఎగతాళి చేసేవారు. అలా చేసినా కూడా ఈ అబ్బాయి పట్టించుకునేవాడు కాదు. ఈ అబ్బాయి స్నేహితుడు ఇవన్నీ రోజు గమనిస్తూ ఒకరోజు తన మిత్రుణ్ణి ఇలా అడిగాడు, మిగతా వాళ్ళు నిన్ను ఎగతాళి చేస్తున్నా నీకు బాధ అనిపించదా అని అడిగాడు. దానికి ఈ అబ్బాయి ఇలా సమాధానం ఇచ్చాడు, ఏదో వారికి తెలియకుండా నన్ను ఎగతాళి చేస్తున్నారు, నాకేమీ బాధ లేదు. అలా తినడం అన్నది నా తల్లిదండ్రులకు నేను ఇచ్చే మర్యాదకు చిహ్నం. అమ్మ ఉదయాన్నే లేచి నాకు ఇష్టమైన పదార్థాలను వండి ప్రేమతో బాక్సులో పెట్టి పంపిస్తుంది. వండటానికి కావలసిన వస్తువులను నాన్న ఎంతో కష్టపడి సాయంత్రానికి తెస్తాడు. ఇద్దరి ప్రేమతో పాటు వారి కష్టం కూడా నా భోజనంలో ఉంది. అలాంటప్పుడు నేను ఒక్క మెతుకును వృధా చేసినా వారిని అగౌరవపరిచినట్లే కదా. అంతేకాదు, ఒక రైతు తన చెమటను చిందించి పంటను పండిస్తాడు. అతన్ని కూడా నేను అవమానపరిచినట్లే కదా. అందుకే నేను ఎవరు నవ్వుకున్నా ఒక్క మెతుకును కూడా వృధా చేయను. అంతేకాదు, ఎంతోమందికి రెండు పూటలా కడుపు నిండా అన్నం దొరకటం లేదు. నాకు దొరికింది నా తల్లిదండ్రులు పుణ్యమా అని అమ్మ ఎప్పుడూ చెబుతుంది, ఆహారాన్ని వృధా చేయకూడదు అని అని చాలా చక్కగా వివరంగా చెప్పాడు. నేర్చుకోవాలి అని మనసు ఉంటే చాలు, చిన్నపిల్లల నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఆచరించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది కదా. మనం కూడా ఆహారాన్ని వృధా చేయవద్దు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇలాంటివి చెప్పి వారిలో ఆలోచనా శక్తిని పెంచవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకని అసలు ఆహారాన్ని వృధా చేయకూడదు. మా ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.